హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇక్కడ మా చిన్నోడైతే నిషాల్ అయితే చూడండి ఎలా చుట్టూ తిరుగుతున్నాడో. ఇక మా పెద్దోడు వాళ్ళ డాడీ అంటారుగా, రోజు ఇల్లు ఉడవాల్సిన అవసరం లేదు మమ్మీ నువ్వు, ఇంకా తమ్ముడు దూడ్చేస్తాడు మంచిగా, టీ షర్ట్ కూడా మంచిగా క్లీన్ అవుతుంది అని చెప్తున్నాడు. ఆ ఇల్లు నీట్గా తుడుస్తున్నాను, రోజు నేను తుడుస్తున్నానేరా, నువ్వు ఎందుకు అంత ఇబ్బంది పడతావు అంటే ఏదో ఇక అట్లా ఆడుతున్నాడండి. టీవీ చూసుకుంటే టీవీ రిమోట్ ఒక చేతిలో ఉండాలి కంపల్సరీగా. ఇక అట్లయితే ఆడుతున్నాడు ఆయన, అట్లా చేస్తున్నాడులే. ఇక బ్రెడ్ అయితే తెమ్మన్నారని బ్రెడ్ అయితే తెస్తే పాలల్లో అయితే బ్రెడ్ తిన్నాక ఇంకా ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తాం కదండి. ఓపెన్ చేశాక అది మళ్ళీ మనం రబ్బర్ వేసి పెడతాం కదా, లేకపోతే దాని స్టిక్ వస్తుంది కదా, లేకపోతే దాన్నే పెట్టి పెడతాం కదా. అలా అయినా ఎలా అయినా గాలి పోవడం అయితే కంపల్సరీ. బ్రెడ్ అయితే ఫ్రెష్గా ఉండదు, ఎండిపోయినట్టు అవుతుంది కదా. అందుకోసమే ఈ టిప్ అయితే పైన అయితే ఇట్లా రౌండ్గా తిప్పేసి మెలేసి దాన్ని రివర్స్లో బ్రెడ్ ప్యాకెట్కి పెడితే అసలు బ్రెడ్ అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ టిప్పు బాగా పనిచేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదైతే మా కిచెన్లో టైల్స్ లేవండి, అంతకుముందు ఉన్న వాళ్ళు ఇలా దీన్ని అయితే అతికిచ్చారు. మేము వచ్చినప్పుడు అతికించుకుందామంటే బాగానే ఉందిగా ఎందుకు అనేసి అతికివ్వలేదు. ఇప్పుడు ఎందుకో వీడియోస్ తీసేటప్పుడు గలీజ్గా బాగా విపరీతంగా జిడ్డు కనపడుతుంది అనేసి ఇక తీసేద్దాము, ఇది బాగా లేదు ఇంకా వచ్చిన కొత్తలా అంటే ఓనర్స్ చాలా మంచోళ్ళు, కానీ ఏంటంటే నాకు ఇల్లు బాగా నచ్చలేదు ఫస్ట్లో. అయితే ఓనర్స్ అయితే మంచోళ్ళు కదా, ఇల్లు బాగాలేకపోతే ఏం కాదు అడ్జస్ట్ అవుదాము అనేసి ఇంకా ఈ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక అట్లే ఉండిపోయాం కదా, ఇంకా అప్పుడు తీయాలంటే తీయడం కుదరలేదు. ఇప్పుడైతే తీసేస్తున్నా. ఇది మొత్తం తీసేసాక ఇంకా ఇప్పుడైతే ఇలా ఉందండి. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టాను. మీషోలో ఆర్డర్ పెట్టింది ఎలా వచ్చింది, ఎంతవరకు వచ్చింది అనేది కూడా చూపిస్తాను. మీషోలో ఆర్డర్ పెట్టింది అయితే బాగానే వచ్చింది. కాకపోతే అదైతే ఏంటి, నేను మీషో వాడు మోసం చేసిండు అనుకోవాల్సిందే. మీటర్స్ అయితే అక్కడ ఇవ్వలేదు. నేను కూడా మీటర్స్ ఎన్ని మీటర్స్ ఉంటుందని చూసుకోలేదు. మీటర్న్నర వచ్చింది. హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చింది. వర్తా లేదా చెప్పండి. ఇంకా ఇదైతే ఇలా వచ్చిందండి. నేనైతే బ్లాక్ కలర్ది తీసుకున్నా. ఇంకా అతికిచ్చేటప్పుడు అయితే చూపించట్లేదండి, అతికిచ్చాక ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఎందుకంటే ఫస్ట్ టైం అతికిచ్చాం కదా, మాకు సరిగ్గా అతికించడం రాలేదు. ఏంటో మరి మాకు అతికించడం రాలేదో అది అలాగే ఉంటుందో కూడా అర్థం కాలేదు.
ఇదైతే తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా హండ్రెడ్ అంటే ఎక్కువ తక్కువ నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి తీసుకున్నవి. అంటే మీటర్స్లలో తీసుకుంటే అయిపోయేది బయట మీషో కంటే అనిపించింది. ఇంకా ఈసారి అయితే బయటనే తీసుకుందాము, ఫుల్గా అయితే వస్తుంది అనేసి ఇంకా ఇదైతే ఇంతవరకు అయితే అతికిచ్చాను. అస్సలు లేకపోతే బా బాగుండటం లేదు. వీడియో తీసిన వీడియోలో మొత్తం అదే కనిపిస్తుంది. టైల్స్ అంటే మనం ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటామండి. ఇదైతే వాష్ చేసుకోవడం కుదరట్లేదు కదా, ఎప్పటికప్పటికి క్లీన్ చేసుకుంటాం. ఏదైనా ఆయిల్ మరకలు పడినా మనం తాలింపేసేటప్పుడు చిల్లుతాయి కదా, అవి పడినా కూడా ఎప్పటికప్పుడైతే క్లీన్ చేసుకుంటాం. ఇదైతే ఇంకా పిల్లలైతే ఈవినింగ్ వచ్చాక ఇక చూడండి పప్పు చేసి పెట్టాను. అయితే పప్పు అయితే వాడికి ఇష్టము, ఇంకా పప్పు వేసుకొని అన్నం తింటున్నాడు. మా పెద్దోడైతే ఏవో స్నాక్స్ పెట్టా, వాటర్ మిలన్ అయితే కోసిస్తే వాడు వాటర్ మిలన్ తిన్నాడు. వీడికి వాటర్ మిలన్ అవన్నీ పడవు, ఏమైనా అన్నం తినాలి. తింటాడు, వాటర్ మిలన్ కూడా తింటాడు, కానీ ఏందో కొంచెం అన్నం తింటే వాడి ఫీలింగ్ అన్నం తిన్నా కదా అనేసి అనుకుంటాడు. ఇంకా నైట్ వచ్చాక ఒకసారి అన్నం తినడండి, అట్లే పడుకుంటాడు. అందుకోసమని ఎప్పుడో ఒకసారి తింటాడు కదా అనేసి ఇక ఈవినింగ్ టైంలో అయితే ఖచ్చితంగా పెడతా. ఉప్మా ఉంటే ఖచ్చితంగా అడుగుతాడండి, ఉప్మా ఉందా మమ్మీ అనేసి అడుగుతాడు. ఉప్మా రోజైతే ఖచ్చితంగా, అంటే మార్నింగ్ ఏ టిఫిన్ చేస్తే మార్నింగ్ వాడు టిఫిన్ చేయలేకపోయిండు అనుకో, ఇంకా ఈవినింగ్ వరకు ఉంచి వాడికి పెడతాను. ఒక్కోసారి ఇడ్లీ అయితే ఎక్కువ వేసి పెడతాను, హాట్ బాక్స్లో పెడతాను. దోశలు అయితే అప్పటికప్పుడు వేసిస్తా, దోశలు ఎక్కువ అడగర్లేండి. ఇడ్లీ అయినా ఉప్మా మా చిన్నోడికి ఇష్టం, ఉప్మా అడుగుతాడు, అందులో చట్నీ వేసుకొని తింటాడు, అట్లా ఇష్టము వాడికి. ఇంకా ఈరోజైతే ఇక పిల్లలైతే ట్యూషన్కి అయితే ఇక రెడీ అయ్యి కూర్చున్నారు, మాట్లాడుతూనే ఉన్న టీవీ చూస్తున్నారు ఒక పక్క. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అస్సలు లేపమంటే లేపకోకుండా ఇట్లా అయితే ఫోన్ పట్టుకొని చూస్తున్నాడు. ఇక బెలూన్స్ తోటి ఇంకా మొన్న బర్త్డే పార్టీకి వెళ్ళాంలేండి, ఆ రోజు ఇక ఇట్లా బెలూన్స్ తెచ్చుకున్నారు చెరొకటి, వాటితోటే ఆడుతున్నారు. అసలు ఇక వీడిని బ్రష్ చేయరా అంటే అట్లా ఉరుకులు పెడుతున్నాడు, కానీ బ్రష్ అయితే వేయట్లేదు. ఇంకా చూడండి ఎట్లా చేస్తున్నాడో, బ్రష్ చేయరా అంటే వీడియో తీస్తున్నాను వెనక్కి దాక్కుంటుండు, ఇంకా నవ్వుతుండి ఎట్టెట్లా చేస్తాడు. మొత్తానికైతే బ్రష్ చేశారండి. ఇంకా టైం అవుతుంది కదా మరి స్కూల్ టైం, నా బాధలో నాకు, వీళ్ళేమో స్కూల్ టైం అవుతుందంటే స్కూల్ టైం అవుతుందన్నా కూడా ఎట్లా చేసినా కూడా లేవరు. మా సార్ని లేపమంటేనేమో ఆయన ఫోన్ చూస్తాడు, నేనే లేపాలన్నీ నేనే చేయాలా అనేసి అట్లా. ఈరోజైతే పొద్దు పొద్దుగాల పిచ్చి పట్టినట్టు అయితే వీళ్ళు చేసే శకలకి. మరి ఏం చేస్తాం, కాకరకాయ ఎంత చేదుగా ఉంటుందో తెలుసు కదా, కాకరకాయ హెల్త్కి చేదుగా ఉన్న కాకరకాయ అయితే హెల్త్కి మంచిది. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అయితే టిఫిన్ చేశాను.
అదే ఉప్మా టిఫిన్ చేశానండి. ఇంకా నెక్స్ట్ kakarakaya tamato curry చేశాను. మా పిల్లలు చేదున్నా ఎలా ఉన్నా కాకరకాయ అయితే ఖచ్చితంగా తింటారు. ఇంతకుముందు కాకరకాయ కారం ఒకటే తినేది, ఇప్పుడు కాకరకాయ టమాటా కూడా తింటారు. కాకపోతే కాకరకాయ పులుసు ఒకటి తినరు, పిల్లలు ఎవరైనా తినరు కదా. ఇక ఇదైతే బ్లాక్ది అయితే నేను ఇలా అతికిచ్చానండి. ఇక్కడ వరకు అయితే వచ్చింది, ట్యాప్ వరకు కూడా రాలేదు, సింకులో ట్యాప్ వరకు ఇక్కడ వరకు అయితే వచ్చింది. అక్కడక్కడైతే ఇలా ముడతలు వచ్చినట్టు అయిపోయిందండి. ఫస్ట్ టైం వాళ్ళు అతికిచ్చినప్పుడు గోడ అనేది నీట్గా ఉంది కదా, ఇప్పుడు వేడికి అనేది కొంచెం అక్కడక్కడ సున్నం రాలిపోయింది కదా, ఇప్పుడు అందుకే ఇలా వచ్చిందేమో అనుకున్నాను. అంటే ఎట్లయినా అతికేయడం కూడా కొంచెం టాలెంట్ ఉండాలబ్బా, ఏదైనా చేయలేము. ఏదైనా చిన్నదైనా చిన్న పనైనా టాలెంట్ ఉంటేనే చేయగలుగుతాం కదా. ఇక బ్రష్ చేయరా అంటే ఇక ఫా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది బ్రష్ పట్టుకొని అట్లనే చూస్తుండు. బెలూన్ అంటే వెనుక పడిందంటే తీయాలని బెడ్ ఎక్కి చూస్తున్నారు. ఇక్కడైతే నేనైతే బాక్స్ బాక్సెస్ అయితే సదురుతున్నానండి. ఇంకా వాటర్ మిలన్ అయితే పెట్టాను స్నాక్స్కి, వాటర్ బాటిల్, లంచ్ బాక్స్ అయితే పెట్టేసి స్పూన్స్ అయితే పెట్టేశాను. ఇంకా రోజు ఇలాగే అండి, స్నాక్స్ ఏదో ఒకటి పెట్టాలి తప్పదు. స్నాక్స్కి వచ్చేసరికి ఏం పెట్టాలి అట్లా కూడా. ఇంకా ఫ్రూట్స్ అయితే ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాం కదా, మామూలుగా అయితే ఎప్పుడో ఒకసారి బిస్కెట్స్, ఎక్కువ అయితే ఫ్రూట్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇట్లా టీవీ చూస్తూనే ఉన్నాడు. ఒక కాంచి స్కూల్ టైం అవుతుంటే ఇగో స్కూల్ టైం అయ్యే ముందు టీవీ పెడతారు. ఏం చేయాలో ఏమో అస్సలు అర్థం కావట్లేదు. ఇక ఇట్లయితే పిల్లలైతే ఇక రెడీ అవుతున్నారు. మీ పిల్లలు కూడా అంతేనా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా ఇట్లయితే రోజు ఇలాగే హడావుడిగా ఉంటది. నేను ఫుల్గా వీడియో తీయలేదు కానీ వీడియో తీస్తే వేరేలాగుంటది. ఇంకా పిల్లల్ని పంపించి వచ్చే ముందైతే నాకు ఈ కాలీఫ్లవర్ అయితే తెచ్చారండి. ఇంకా కాలీఫ్లవర్ అయితే చాలా పెద్దగా ఉంది. ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, తలలో పెట్టుకోవచ్చని నేను ఇట్లా స్టిల్స్ ఇచ్చి మీకు చూపిస్తున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది కాలీఫ్లవర్. ఇంకా మీ ఊర్లో ఇది ఎంత అనుకుంటారు కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇది ఫార్టీ రూపీస్ అయింది. ఇక్కడైతే అటుకుల ఉప్మా అయితే అటుకులు అటుకులు ఉప్మా కాదండి, అటుకుల పోవ అయితే చేసిన, అటుకుల మిక్చరా. ఇంకా పిల్లలు రాగానే ఆనియన్ లెమన్ అయితే కట్ చేశాను. కట్ చేసి ఇచ్చాను. అందులోనే తింటా మమ్మీ అనేసి పెద్దోడు అంటుండు. సరేలే అవి కొన్నే చేసిన కదా తినేసేయ్ అని చెప్తున్నా. ఇది ఇంకా మీ పిల్లలకి స్నాక్స్ ఏం చేస్తారు ఈవినింగ్ ఏమైనా కొత్తగా ఉంటే కామెంట్ చేసి చెప్పండి అబ్బా. ఈ పిల్లల స్నాక్స్తో వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అయితే వాడైతే ఇప్పుడైతే చెప్పాడు, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ రోజు అయితే నేను ఒక బ్లౌజ్ కుట్టానండి, వర్క్ బ్లౌజ్ అయితే ఇది మీషోలో తీసుకున్నాను. సరేలే నేను కూడా ట్రై చేద్దాం, ఊకే బయటికి పోవడం ఎందుకు, మనకి వచ్చు కదా, మనం ఎందుకు అంత భయపడాలి, ఒకసారి కుడితేనే కదా భయం అంటూ పోతది అనేసి ఇంకా ఈ రోజైతే వర్క్ బ్లౌజ్ అయితే ఇలా కుట్టేశానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది కుట్టుకున్నానని. వేసుకొని కూడా ఒక రోజు అయితే మీకైతే వీడియోలో అయితే చూపిస్తాలేండి. ఇంకా ఇది బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాను.
చాలా బాగా వచ్చింది. వేసుకున్నాను కూడా. కాకపోతే వేసుకొని బ్లౌజ్ ఒకటి వేసుకుని వీడియోలో పెట్టలేము కదా, అందుకోసమని ఒక రోజు అయితే నేను శారీ కట్టుకొని బ్లౌజ్ వేసుకొని చూపిస్తాను ఎలా ఉందనేది. చెప్పండి అసలు ఎలా స్టిచ్ చేశాను అనేసి చూడండి. చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది బ్లౌజ్ కుట్టినందుకైతే. ఇంకా మీకేమనిపించింది ప్లీజ్ కామెంట్ చేయండి. నన్ను నా వీడియోస్ చూస్తూ ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఉప్మా కావాలి మమ్మీ అని అంటున్నాడండి, ఏం చేయాలి చెప్పండి. ఉప్మా అంటే అంత పిచ్చి. ఇంకా వీడియో నచ్చ ఎందుకు నాన్న అటుకులు తింటున్నావో తినొచ్చు కదా. సరే తీసుకొస్తాలే.
ఉప్మా అంటే ఇంత పిచ్చిగా ఉంటాడు. ఉప్మా అంటే అంత ఇష్టం అండి. ఉప్మా తింటాడు బాగా ఈవినింగ్ ఉన్నా కూడా. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.